Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. చేపల కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, ప్రతి ఒక్కరు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ చేపలంటేనే మరీ విపరీతంగా ఇష్టపడేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఈసారి నేను ఎలా చేపల కూర కుండలో ఎలా చేయాలో చూద్దామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చిన్న చేపలండి ఇవి. చిన్న చేపలు తీసుకొచ్చి అవి చేయటం చాలా కష్టం అనుకుంటారు, చాలా సులభంగా చేయించండి. మొదట మట్టి కుండ తీసుకోండి. మట్టికి అట్టికలు అంటాయి పెద్దోళ్ళ కాలంలో, మన ఇప్పుడు కాదండి, మన జేజి నాయనమ్మలు, మా నాయనమ్మలు, అమ్మమ్మలు, జేజీలు వాళ్ళందరూ చేసేది కుండల్లోనే చేసేవాళ్ళండి. ఈ కుండల్లో చా చేపలు వేసి దాంట్లో కాసింత ఉప్పు వేసేసి కొద్దిగా నిమ్మకాయ పిండి అండి, నిమ్మకాయ పిండి వేసి అలా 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 కలిపేసేసి ఇట్లా ఇట్లా అన్నీ మొత్తం కలిపేసేసి పెట్టేసిండి. ఒక పది నిమిషాలు అట్లా పెట్టేసిన తర్వాత పది నిమిషాల తర్వాత బాగా శుభ్రంగా పోద్ది మొత్తం తోకలు ఈకలు అంతా పొట్టు గిట్టు అంతా బాగా నాలుగైదు సార్లు అలా అలా అనేసేసి కడిగేసేసి జల్లి మనం జల్లి పట్టుకుంటాం లేదా వడగట్టుకుంటాం లేదా ఆ బుట్టలో వేసి లాస్ట్ కడిగేసేస్తే శుభ్రంగా అయిపోతాయండి. ఈ కూర ఎలా తయారు చేద్దాం ఇప్పుడు చూద్దామా. కడిగి శుభ్రంగా చేపలు కడిగి పక్కన పెట్టుకోవాలా. ఒక ఒక కేజీ చేపలకి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వంద గ్రాముల చింతపండు జ్యూస్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసిన టమాటాలు, కట్ చేసిన ఉల్లిపాయలు, కట్ చేసిన చీలికలుగా కోసిన టమా పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ చింతపండు జ్యూ జ్యూసు, ఈ చేపలు ఇవన్నీ పక్కన పెట్టుకొని పొయ్యి మీద కుండ పెట్టుకోవాలండి. అటిక అంటారు దీన్ని, అటిక అంటారు. ఎప్పుడు మనం దబల్లో చేసుకుంటాం కదా, ఈసారి అటికలో చేసుకున్నాం. తర్వాత కుండ పెట్టి పొయ్యి మీద అటిక పెట్టి దాంట్లో కాసింత ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ముందర మెంతులు వేయాలా. చేపల కూరలో మెంతులు వేస్తేనే రుచిగా ఉంటుంది. మెంతులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు పులుసు కదా అండి, ఇవన్నీ తాలింపు గింజలన్నీ వేసేసాక అవి కొద్దిగా ఏగాల. వేగిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్నాం చూడండి ఉల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఈ చిటపట బాగా ఏగే వేగాల. వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయాల. కట్ చేసుకున్న పెట్టుకున్న ఉల్లిపాయలు కట్ చే అవి కొద్దిగా మగ్గాక పచ్చిమిర్చి, చీలికలుగా కోసిన పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, కరివేపాకు వేసేసిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి ఈ కట్ చేసుకున్నాం కదా టమోటాలు, టమోటాలు కూడా వేసి బాగా టమోటాలు, ఈ పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయలు, కరివేపాకు మొత్తం మగ్గిపోవాలా. బాగా మగ్గిపోయిన తర్వాత మెత్తబడిపోయింది టమోటా. ఈ టమోటా మెత్తబడిపోయిన తర్వాత ఈ ఈ ఇవి ఉన్నాయి చూడండి, ఈ టమోటాలు మెత్తబడిపోవాలి బాగా. మెత్తబడితేనే ఆ టమోటా మెత్తబడితేనే ఈ చేపల కూరలోకి బాగుంటుంది. ఉల్లిపాయలు ఎప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రా రానవసరం లేదు చేపల కూరలోకి. కొద్దిగా మీడియం డెబ్బై శాతం ఇక మగ్గితే చాలు. తర్వాత ఈ మగ్గిపోయిన తర్వాత కాసింత పసుపు, రుచికి తగ్గంత ఉప్పు, కాసింత కారం వేసేసి అలా వేసేసి మొత్తం కదిపేసేసి ఈ శుభ్రం చేసి పెట్టుకున్నాం చూడండి ఈ చేపలు. ఈ చేపలు దానిలో ట్రాన్స్ఫర్ చేసేసి అలా చేపలు దాంట్లోకి వేసేసి మొత్తం ఆ చేపలకి, చాలామంది చేపలకి మొదటే కారం ఉప్పు మా బాగా కలిపి పక్కన పెట్టుకుంటారు. ఇలా కూడా చేయొచ్చు. ఇలా పెద్దోళ్ళ కాలంలో ఇలా ఇలా చేసేవాళ్ళు. తర్వాత ఇవన్నీ చేపలు చిన్న చేపలు కదా, గంటి చేత్తోనే కలుపుకోవచ్చు. కానీ గరిటెతో బాగా ఈ ఉప్పు, పసుపు, కారం అన్ని చేపలకు పట్టేంత వరకు కదిపేసేసి ఈ చింతపండు జ్యూస్ చేసి పక్కన పెట్టుకున్నాం చూడండి. ఆ జ్యూస్ దాంట్లో పోసేసి అలా దాంట్లో పోసేసేసి కాసిన్ని నీళ్ళు కాసిన్ని నీళ్ళు పోసేసుకుంటే బాగా కదిపేసేసి బాగా అద్ది అద్ది పెట్టాలి. బాగా అట్లా అట్లా అద్ది పెట్టేసేసేసి మూత పెట్టేసేయాలి దాన్ని. మూత పెట్టేసినాక ఈ పది నిమిషాలు సన్న సెగ పైన ఈ మామిడి మామిడి బా ముక్కలు ఉన్నాయి చూడండి, మామిడి ముక్కలు వేసేసి మూత పెట్టేసేయాల. సన్న సెగ పైనే పది నిమిషాలు ఉడి పది నిమిషాల తర్వాత మూత తీస్తే గుమ్మగుమ్మలాడే చిన్న చేపలు అటికలో రెడీ అయిపోయినాయండి. అబ్బా చూడండి, అబ్బా ఎట్లా ఉడికిపోతుందో చేపల కూర. చాలా బాగుంటుందండి. ఇట్లా చేసుకొని వేడి వేడి అన్నం వేసుకొని ఆ అన్నంలో కానీ చేపల కూర వేసుకొని తింటే ఉంటుంది మజా. అబ్బా అంత అంత రుచి. ఒక్క గిన్నె ఒక్క పళ్ళెం తినేవాళ్ళు నాలుగైదు రెండు మూడు పళ్ళాలు తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. అందరికీ మంచిది. చిన్న చిన్న చేపలు బాలింతలకైతే పాలు పడతాయని పెద్దోళ్ళ కాలంలో ఈ చేపలు పెట్టేవాళ్ళు పెట్టేవాళ్ళు.